V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా.
తెనాలి నియోజకవర్గంలో కురిసిన భారీ వర్షానికి పంట పొలాలన్నీ నదుల్లా కనిపిస్తున్నాయి. ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షంతో గతంలో ఎన్నడూ లేని విధంగా తెనాలిలో రోడ్లపైన వాన వెలిసిన ఒక్క గంటలోపే ఒక్క చుక్క నీరు లేకుండా వెళ్ళిపోయాయి. ఇటీవల పట్టణంలోని మురుగు కాలువలన్నీ మంత్రి మనోహర్ పూడిక తీయించిన కారణంగా మురుగునీరు డ్రైన్ ద్వారా వెళ్ళిపోయాయి. ఉదయానికల్లా ప్రజలు రాకపోకలు అంతరాయం లేకుండా పోయింది. అయితే ఆర్టీసీ బస్టాండ్లో విజయవాడ బస్సులు నిలిపే ప్రాంతంలో మాత్రం నీరు నిలిచి ప్రయాణికులు ఇబ్బంది పడ్డారు. ఆర్టీసీ డిఎం రాజశేఖర్ మోటారు పంపుల ద్వారా నీటిని వెంటనే తొలగించారు. ఇది ఇలా ఉంటే పంట పొలాలు మాత్రం నీట మునిగిపోయాయి. రైతులు వర్షపు నీటిని పొలాల నుండి డ్రైన్లోకి పంపుతున్నారు. డ్రైన్లు పొంగి పొర్లుతున్నాయి. రెండు రోజులు గడిస్తే గానీ నీరు వెళ్ళిపోదని చెప్తున్నారు. రాబోయే రెండు రోజుల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికతో అధికారులు అప్రమత్తం అయ్యారు. ఇప్పటికే రెవెన్యూ, మున్సిపాలిటీ, ఇరిగేషన్, డ్రైనేజీ అధికారులతో రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ టెలికాన్ఫరెన్స్ ద్వారా అప్రమత్తం చేశారు. రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని, కాలువలకు అడ్డంకులు ఉంటే వెంటనే తొలగించి నీటి ప్రవాహం వేగంగా బయటకు పోయే ఏర్పాట్లు చేయాలని సూచించారు. తెనాలి మండలం నేలపాడు గ్రామంలోను, తెనాలి ఐతానగర్ గోలీడొంక వద్ద ఉన్న జగనన్న కాలనీల్లో వర్షపు నీరు తన్నిపెట్టింది. వీటి వల్ల పొలాల్లో నిలిచిన నీరు బయటకు వెళ్ళటం లేదని రైతులు గగ్గోలు పెడుతున్నారు. ఇటీవల గోలిడొంకలోని జగనన్న కాలనీ వద్ద రైతులు మంత్రి మనోహర్ను కలిసి తమ సమస్యను ఆయన దృష్టికి తెచ్చారు. వెంటనే ఆ కాలనీ ప్రక్కగుండా నీటిని డ్రైన్లోకి పంపించేందుకు కాలువను త్రవ్వించారు. దీంతో ఆ ప్రాంతంలో కురిసిన వర్షానికి నీరు నిలిచిన వెంటనే నీరు తొలగిపోయే ఏర్పాట్లు చేసినందుకు రైతులు మంత్రి మనోహర్కు కృతజ్ఞతలు తెలుపుతున్నారు. కాగా గురువారం మధ్యాహ్నం రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ నీట మునిగిన పొలాలను పరిశీలించేందుకు రాబోతున్నట్లు అధికారులు వెల్లడించారు.
సాంబశివరావు అండి, పాలేటి ఐతానగరు. ఇది గోలిడొంక రోడ్డు. గోలిడొంక రోడ్డు అయితే ఇక్కడ గవర్నమెంట్ జగనన్న కాలనీ అని వేసారండి. ఇక్కడ వేసి ఈ కాలువ మరి కాలువ లేకుండా చేశారు. గత పాలకులు అసలు వాళ్ళు పోయి మేము అడిగాము కానీ అడిగినా కూడా అసలు పట్టించుకోలేదు, లెక్కలేనితనం. అసలు మరీ అసలు అంత మేము నాలుగేళ్ల నుంచి పైర్లు పంటలు లేకుండా మునిగిపోయి కొన్నాళ్ళు అసలు నాట్లు కూడా వేయలేదండి. నాట్లు కూడా వేయలేదు. వేసిన కొద్ది గొప్ప ఏదో ఎకరానికి మంచి భూములు నలభై బస్తాలు పండే భూములు ఒక పది బస్తాలు అవి మట్టి ఒడ్డు ఏదో రెండో పైరు ఎప్పుడో చివరికి వేసుకునేవాళ్ళం. నీళ్ళు కదిలేవి కాదు కదిలేవి కాదు. ఇప్పుడు మేము ఒకటో వార్డుకి అప్పుడు మనోహర్ గారు వార్డు పర్యటనకు వచ్చినప్పుడు మేము మేము మాట్లాడామండి. మాట్లాడి సమస్య ఎట్లాగండి మరి ఎటు జరుగుతుంది, అక్కడ కాలువ లేదు, మరి గవర్నమెంట్ భూములు ఇచ్చారు, అక్కడ కాలువ లేక మా పొలాలు ఇంత నష్టపోతున్నాము, మునిగిపోతున్నాయి, ఆ పొలాలు మనకి బీళ్ళు పడిపోతున్నాయి అని చెప్పగానే స్పందించి నేను చెప్పగానే నేను అయ్యా నేను తీపిస్తాను, మీ ఆవేదన నేను విన్నాను, మీరు ఆవేదనగా ఉన్నారు, నేను చాలా ఇదవుతున్నాను, మేము ఎమ్మటే నేను తీపిస్తాను అన్నాడు. అని ఎమ్మటే మరుసనాడే ఎంఆర్ఓ గారిని, వైసీ గారిని, టౌన్ సర్వేర్ గారిని ఎమ్మటే పంపి చూపించి కొలతలు పెట్టించి ఎమ్మటే వచ్చారు. తర్వాత ఈ ఈ ఓట్లు ఈ వచ్చినాయి, కొద్దిగా ఆలస్యమైంది. తర్వాత మళ్ళా ఒకసారి వైసీ గారు, ఎంఆర్ఓ గారు, మళ్ళీ ఆయన టౌన్ సర్వేయర్ గారు, మండల సర్వేయర్ గారు అందరూ వచ్చి అంతా పరిశోధన పరిశీలించి మొత్తం ఏంది ప్రాబ్లం అని అవన్నీ వచ్చి ఇక దాన్ని కాలువ ఇటు తీస్తే బాగుంటుందని తీసి మేము చెప్పిన ప్రకారం ఇటు కాలువ తీసుకుంటా వచ్చారండి. కాలువ తీయటం అయిపోయింది. మాకు ఇప్పుడు ఈ మురుగా ఇప్పుడు ఈ కాలువలు కూడా ఇదివరకు తూటాకు వీటితో గుర్రగెట్టాకుతో చాలా ఇబ్బందులు అయ్యాయి ఒకప్పుడు పోయిన సంవత్సరాల్లో. ఇప్పుడు కాలువలు కూడా శుభ్రం చేసి శుభ్రంగా తీశారు. మాకు ఏదైనా వర్షం అడ్డగోలుగా వచ్చినప్పుడు కొద్ది తగ్గినప్పుడు మా నీళ్ళు కూడా ఇక వచ్చేస్తాయి, ఇబ్బంది ఉండదు, మేము ఇక బాగానే ఉంటుందని మేము ఆశిస్తున్నాము. ఈఆర్ఓ గారు కానీ అందరూ అందరూ రాత్రి అన్న బండ పెద్ద వర్షం కురిసి మళ్ళీ చేలన్నీ మళ్ళీ మామూలుగా ఏకమై చెరువులు అయిపోయినాయి. ఆ వర్షం ఇక ఈ కాలువలో అక్కడికి కాలువలు శుభ్రంగా ఉంటానా వెళ్తూ ఉండే ప్రస్తుతం కొద్ది రోజుల్లో తగ్గిపోయి మావి కూడా బయటపడతాయని మేము ఆశిస్తున్నాము. ఎదర పవన్ చంద్ గారు, చిట్టిబాబు గారు, మేము అందరం ఇక్కడ రైతులు అందరూ కలిసి మేము తిరిగి చేర్చుకున్నాము. చక్కగా కాలువలు తీశారు, బాగానే ఉంటుంది.
ఇక్కడ రైతులు అందరూ కూడా అంతకుముందు గతంలో ఐదారేళ్ళ నుండి కూడా ఆ గవర్నమెంట్ దగ్గరికి ఎత్తుకెళ్ళినా కానీ వాళ్ళకి దున్నపోతు మీద వర్షం కురిసినట్టు ఉంది, కానీ వాళ్ళకి అవగాహన లేనట్టు ఉంది. మరి ఈరోజు పాలేటి సాంబశివరావు గారు అని ఆయన అక్కడ ఆయనకి నాలుగున్నర ఎకరాల పొలం ఉంది. ఆ రాజులు ఇంకా చాలామంది రైతులందరూ కూడా కలిసి నా దృష్టికి తీసుకొస్తే మా నేను కూడా అక్కడ చేస్తున్నాను కనుక నేను ఇది ఇది అని చెప్తే ఆయన సమస్య ఉంటే మటుకు డెఫినెట్గా చేస్తారనే ఉద్దేశంతో మేమందరం కూడా ఆయన దగ్గరికి వెళ్ళి ఈ సమస్యను తీసుకెళ్ళి చెప్పడం జరిగింది.
అది మరి కాలువని ఒక డిపార్ట్మెంట్ చేతే ఒక పని చేపించడం కష్టమైతే ఇరిగేషను, రెవెన్యూ, మున్సిపాలిటీ, సర్వేర్ ఈ మూడుని కోఆర్డినేటింగ్ చేసి ఇంత కాలువ తీపియటం అనేది చాలా ఇది. మరి ఎనభై పద్దెనిమిది పర్సెంటేజ్ వర్షపాతం నమోదయ్యి ఉండా కూడా వెంటనే ఈ మురిగాలు ఎప్పుడైతే తగ్గుద్దో మాకు కూడా వెంటనే నీళ్ళు పోతాయి. మరి ఇటువంటి పని చేసినందుకు మన మినిస్టర్ గారికి మేము అందరం కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ నమస్కరించుకుంటున్నాం.
రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో ఇక్కడ భూసేకరణ జరిగి ఇళ్ల స్థలాలు గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. ఆ ఇళ్ల స్థలాలు ఇచ్చిన తరువాత అంటే సుమారు నలభై ఎకరాలు ఎక్విజిషన్ చేశారు. ఇక్కడున్న సుమారు ఒక నలభై యాభై మంది రైతులు వారి పంట పొలాలు, అంటే గతంలో ఏమయ్యేదంటే ఇక్కడున్న నీరు ఈ కాలనీ ఏర్పడక ముందు అట్లా ప్రవహించేది. ఈ కాలనీ ఏర్పడిన తర్వాత మరి ఆ నీరు ఎటుపోయే మార్గం లేక పంట పొలాలు మునిగిపోవడంతో మరి వాళ్ళు పంట పండించుకోలేక ఇబ్బంది పడుతున్నాం అని చెప్పేసి వాళ్ళు చాలా రోజులుగా చాలామంది చుట్టూ తిరుగుతూ వాళ్ళ ఇబ్బందిని తెలియజేస్తూ ఉన్నారని నాకు తెలిసింది. ఈ మధ్యకాలంలో ఏమైందంటే మన గౌరవనీయులైన మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ సారు కాలనీలో పర్యటన చేస్తున్నప్పుడు, ఐతానగరు ఆ వార్డులో పర్యటన చేస్తున్నప్పుడు కొంతమంది రైతులు వచ్చి వాళ్ళ సమస్యని వివరించారు. ఇట్లా మరి పంట పొలాలు మునిగిపోతున్నాయి, పంట పండించుకోలేకపోతున్నాము, చాలా సమస్యగా ఉంది, దీనికి మార్గం లేదు, నీళ్లు పోయే మార్గమే లేదు అని అన్నప్పుడు మంత్రి గారు మాకు డైరెక్షన్ ఇచ్చారు. ఒకసారి దీన్ని పరిశీలించి ఎలా చేయొచ్చు, రైతులకు మేలు జరిగే విధంగా ఎలా చేయొచ్చు అని అంటే revenue, irrigation, drainage, housing, municipality మేమందరం కలిసి దీని మీద ఒక చిన్న రీసెర్చ్ లాగా చేసాం. అంటే మాకు రెవెన్యూ రికార్డు దాఖలా అసలు ఇటువైపు కాలువ లేదు. ఈ కాలువ లేకపోవడం వల్ల మరి ఇది సుదీర్ఘకాలంగా సమస్యగా ఉంది, నిజమే రైతులు ఇబ్బంది పడుతున్నారు. మరి దీనికి సుమారుగా కూడా ఒక పది లక్షల వరకు ఖర్చు అవుతుందని కూడా మనకు అనిపించింది. ఎందుకంటే ప్రొక్లైనర్ పెట్టడం, ఈ మనుషుల్ని అరేంజ్ చేయడం, ఇదంతా తవ్వించడం సుమారు ఒక పది లక్షలు ఖర్చు అవుతుంది అనుకున్నప్పుడు మంత్రి గారి నోటీసులో పెట్టాం. ఇది ఒక మ్యాప్ లాగా తీసుకెళ్ళి సార్ ఏమన్నారంటే ఒకటే మాట చెప్పారు, రైతులకి మేలు జరిగే విధంగా మీరు చెయ్యండి, అవసరమైతే ఆ ఖర్చు నేను భరిస్తాను, ముందు ఇమీడియట్గా నేను అవసరమైతే మనీ శాంక్షన్ చేసేస్తాను, మీరు ప్రొక్లైనర్ పెట్టి దానికి ఎలా కావాలో, ఏ మళ్ళీ కాలనీకి లేకపోతే ఎవరికి ఇబ్బంది జరగకుండా రైతులకు మాత్రం మేలు జరగాలని సూచించారు. అందులో భాగంగానే మున్సిపాలిటీ నుంచి ఒక ప్రొక్లైనర్ హైర్ చేసుకున్నాం. దాన్ని పెట్టుకొని సుమారుగా at about eight hundred meters వచ్చింది. మధ్యలో వర్షం పడడం వల్ల కూడా కొంత స్లో అయింది, కానీ ఎనీహౌ కాలువ అయితే మొత్తానికి తీసాం మంచిగా. ఆ పైనుంచి దానికి కావలసిన విధంగా ఎటువైపు డౌన్లోకి వస్తుందో, ఈ పెద్ద కాలువలోకి ఎలా కలుస్తుందో అలా ప్లాన్ చేసి చక్కగా టెక్నికల్గా కూడా మంచి కాలువ ఏర్పాటు చేసాం.
ఇప్పుడున్న పరిస్థితుల్లో గవర్నమెంట్ రికార్డులో కాలువ ఉంటే ఆ కాలువనే రైతులు ఆక్రమించేసి ఆ కాలువ తీయనీయకుండా ఉండే పరిస్థితుల్లో మరి కాలువ లేకుండా కొత్తగా కాలువ సృష్టించి మరి రైతులకు మేలు జరిగే విధంగా చేసాం. డిపార్ట్మెంట్స్ అందరూ కూడా దీనికి బాగా కోఆపరేట్ చేశారు. వారందరికీ హృదయపూర్వక నమస్కారం. అట్లాగే మరి అసలు ఈ కార్యక్రమాన్ని ఖచ్చితంగా కాలువ రావాల్సిందే, రైతులకి మేలు జరగాల్సిందే అని సూచించి దగ్గరుండి పట్టుబట్టి ఒకటికి నాలుగు సార్లు, అంటే ఈ వారం ఏమైంది ప్రోగ్రెస్, మొన్న ఒక రోజు అయితే మంత్రి గారే కారు వేసుకుని వచ్చేద్దాం అన్నారు. ఆ రోజు వర్షం పడుతుంది, మళ్ళీ ఈ కార్లు అవి వచ్చే పరిస్థితి లేదని కూడా కొంచెం స్లో డౌన్ అయ్యా. ఎప్పటికప్పుడు మమ్మల్ని ఫాలో అప్ చేస్తూ మరి ఈ విధంగా రైతులకు మేలు జరిగే విధంగా తీవ్రంగా కృషి చేసిన మన గౌరవనీయులైన మంత్రి గారు శ్రీ నాదెండ్ల మనోహర్ గారికి కూడా మా రెవెన్యూ శాఖ వైపు నుంచి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.